Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో బ్యాక్ ఓపెన్ అండి, ప్రిన్సెస్ కట్ పఫ్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపెన్స్ మన వైపు ఉండాలండి. బ్యాక్ ఓపెన్ అంటున్నామంటే బ్యాక్ పార్ట్ తీసినప్పుడు ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఒక లైన్ డ్రా చేయండి, పావించి గ్యాప్తో ఒక లైన్ డ్రా చేయండి ఈ విధంగా, ఓకేనా? హుక్స్ల పట్టి కాజా పట్టీకి పావించి ఉంచుకోవాలి, ఓకే? ఇలా మార్క్ చేయండి. లెంత్ వచ్చేసరికి 14.5, దానికి ముప్పావు ఇంచు యాడ్ చేయండి, ఓకేనా? అర్థమవుతుందా నేను చెప్పేది? ఎందుకంటే ముప్పావు ఇంచు అంటున్నానంటే పైన హాఫ్ ఇంచు కింద పావు ఇంచు అనమాట. మీరు హాఫ్ ఇంచు ఉంచుకుంటే 15.5 మార్క్ చేయండి, ఓకేనా? అలా మార్క్ చేయండి. నేను ఏంటంటే పైపింగ్ వేసిన హెమ్మింగ్ చేసిన పావు ఇంచే స్టిచ్ చేస్తాను, అందుకు ఉంచుతున్నాను అనమాట. చూడండి, షోల్డర్ వచ్చేసరికి మనకి 5.25 మార్క్ చేస్తున్నాను. చూడండి, 5.5 కూడా మార్క్ చేయొచ్చు, 5.5 అయినా మార్క్ చేయొచ్చు, 5.25 అయినా మార్క్ చేయొచ్చు. 5.5 మార్క్ చేస్తున్నాను, ఓకేనా? ఆమ్ డౌన్ వచ్చేసరికి 6 మార్క్ చేయండి. ఈ విధంగా 6 మార్క్ చేయండి కొంచెం దూరంలో. ఇప్పుడు చెస్ట్ వచ్చేసరికి 37 అండి. చూడండి, 37 డివైడెడ్ బై 4 అంటే ఎంత? 9.25, ఓకేనా? 9.25లో నుంచి ఒకటి తీస్తే వచ్చేది 8.25. ఆమ్ హోల్ 8.25 రావాలి. వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. 9.25 మార్క్ చేయండి ఈ గేట్ దగ్గర నుంచి. 1.5 ఖర్చు మార్క్ చేయండి, ఓకేనా? షోల్డర్ 5.5 పెట్టాం కదా, అదే 5.5 ఇక్కడ కూడా మార్క్ చేయండి చెస్ట్ లైన్లో, ఓకేనా? కొంచెం జాగ్రత్తగా చూడండి, అర్థమవుతుంది, ఓకేనా? అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. ఇంకెక్కడైనా అర్థం కాకపోతే మీరు ఏమన్నా కామెంట్స్ అడుగుతుంటే నెక్స్ట్ వీడియోలో రిప్లై ఉంటుందండి. మీరు అవి చూడరు. నేను డైరెక్ట్గా ఇవ్వలేదంటే అర్థం కాదనమాట, అందుకు డైరెక్ట్గా కొన్ని ఇవ్వను, కొన్ని ఇవ్వచ్చు, కొన్ని ఇవ్వలేమన్నమాట, ఓకేనా? మీరు వీడియో నెక్స్ట్ వీడియో చూస్తే దానిలో కామెంట్ కంపల్సరీ ఉంటుంది, రిప్లై, దానికి రిప్లై, ఓకేనా? నడుము వచ్చేసరికి 32, 8 ఒక పార్ట్, 1 inch dots, 1.5 ఖర్చు మార్క్ చేయండి ఈ విధంగా, ఓకేనా? ఇలా మార్క్ చేయండి. చూడండి, నెక్కు వచ్చేసరికి 2.5 మార్క్ చేస్తున్నాను, ఓకేనా? ఇంకా 3 ఉంటుంది, షోల్డర్ పట్టి 3 ఉంటుంది, హాఫ్ ఇంచ్ ఇటుపోతుంది, పావు ఇంచ్ ఇటుపోతుంది, 2.25 ఉంటుంది. నెక్ విడ్త్ వచ్చేసరికి 4.5, కింద పావు ఇంచి పైన పావు ఇంచి అంటే 5 మార్క్ చేయండి. ఇక్కడ 2.5 పెట్టాం కదా, ఇక్కడ పావు దొక్కు 3 పెట్టండి, ఓకేనా? మీరు వేసుకోగలమంటే 3 కూడా పెట్టండి. షోల్డర్ ఏమీ జారవండి. ఒకవేళ షోల్డర్ జారిపోతుంది అనుకుంటే ఇటువైపు ముప్పావు ఇంచు పట్టండి, ఇటు హాఫ్ ఇంచు పట్టండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకసారి లైన్ డ్రా చేసి చూపిస్తాను చూడండి. వద్దుకోండి, ఇట్లా ఒక్క పావు ఇంచి ఇట్లాగనమాట. ఇట్లా ముప్పావు ఇంచు పట్టండి, ఇటు హాఫ్ ఇంచు పట్టండి. షోల్డర్ జారిపోతుంది అనుకుంటే చంక పార్ట్ పట్టుకుని ఇప్పుడు మనకి చెస్ట్ కరెక్ట్గా ఉంటే ఇది షోల్డర్ ఏమీ జారవండి, ఓకేనా? ఒకసారి ఆమ్ హోల్ 8.25 వచ్చిందా లేదో చెక్ చేద్దాం.
ఓకే, చూడండి 8.25 వచ్చింది. డౌట్ వస్తుంది, మీరు ఇలా చెక్ చేస్తున్నారు ఖర్చు వదిలేసి చేయాలి కదా అని అడుగుతున్నారు. లేదండి, ఇలా చెక్ చేస్తే 8.25 వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచ్ పోతే ఇక్కడ హాఫ్ ఇంచ్ స్టిచ్ చేసినప్పుడు కలుస్తుంది, అంతే, ఏం కాదు. ఒకసారి స్టిచ్ చేసి చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? నేను చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు, అందుకు నేను చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి స్టిచ్ చేసి చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు ఒకసారి చూడండి, రౌండ్ పెట్టేసేయండి. ఓకేనా? రౌండ్ అయితే రౌండ్, ఏదైతే అది మీ ఇష్టం. ఓకేనా? దీంట్లోనే తీయాలి, స్క్వేర్ అంటే ఇదే తీయాలి. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఇప్పుడు మార్కింగ్ మీదే కట్ చేయండి, ఎక్స్ట్రా ఏం కట్ చేయొద్దండి, మార్కింగ్ మీద కట్ చేసేయండి. ఓకే, ఇలా కట్ చేసేయాలి మొత్తం. ఇక్కడ కాట్ పెట్టేసేయండి. చూడండి, కాట్ పెట్టేసేయండి. ఇక్కడ కాట్ పెట్టేసేయండి. నెక్క పార్ట్ కూడా తీసేయండి. కదిలిపోతుంది అనుకుంటే ఒక గుండు పిన్ను పెట్టేసేయండి. ఓకేనా? ఇలా ఈ పావించి ఉంచి ఎక్స్ట్రా పీస్ కూడా తీసేయండి. ఒకవేళ మీకు డౌట్ వస్తే ఇప్పుడు అన్నాను కదండి, షోల్డర్ జారిపోతుంది అనుకుంటే చూడండి, ఇట్లా స్టిచ్ చేసేటప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, లేకపోతే ఇదిగోండి ఒక్క పావు ఇంచి ఇట్లా ఇక్కడి నుంచి ఇలా తీసేయండి. ఓకేనా? ఇది ఓకే. వీల్ మార్క్ చేసేయండి. వీల్ మార్క్ చేస్తే మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు స్టిచ్ ఇక్కడే పడాలి. ఓకేనా? ఇలా డాట్స్ ఎక్కడ వేయాలని డౌట్ వస్తుంది, ఇది ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ వేయండి. ఓకేనా? ఇది ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ ఎలా తీసుకోవాలి? ఓకేనా? డబుల్ ఫోల్డ్ ఉంది కదా, మళ్ళీ డబుల్ ఫోల్డ్ వేయండి ఇలా. ఓకే, ఒక లైన్ డ్రా చేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేయండి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 9.5. 9.5 అంటే దానికి ముప్పావు ఇంచ్ యాడ్ చేయండి. 9.5 అంటే 10.25 మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 3.5 మార్క్ చేయండి. ఓకేనా? 10.25 మార్క్ చేయండి. ఇక్కడ మళ్ళీ కొంచెం దూరంలో 3.5 మార్క్ చేయండి. ఫస్ట్ హ్యాండ్ గీసేసుకోవాలి. ఎప్పుడైనా పఫ్ హ్యాండ్ కానీ ఏదైనా మనం అనుకున్నప్పుడు హ్యాండ్ గీసేసుకుని దానికి పఫ్ అయితే పఫ్, కృష్ణ ముకుంద అయితే కృష్ణ ముకుంద, ఏదైతే అదనమాట. చూడండి, 8.25 ఇలా టేప్ పెట్టేసేయండి. 1.5 ఖర్చు, బాడీకి ఎంత పెట్టామో అంత పెట్టాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5.75. ఓకేనా? 1.5 ఖర్చు.
ఓకే, ఇలా మార్క్ చేసేయండి. ఇప్పుడు ఇది 38 సైజు వాళ్ళు కుట్టుకోవచ్చు అండి, 36 కూడా కుట్టుకోవచ్చు. నడుము సైజు ఎలా వచ్చినప్పుడు చెస్ట్ సైజు, ఎందుకంటే ఒక పావు ఇంచు లూజ్ చేసుకుంటాం. ఒకవేళ టైట్ అయితే లూజ్ చేసుకుంటాం, లూజ్ అయితే టైట్ కుట్టేసుకుంటాం, అంతే. ఒకసారి అలా చేసుకోండి. ఇది వీళ్ళే కుట్టుకోవాలని ఏం లేదు, ఒక నెంబర్ ముందుకెళ్ళచ్చు, ఒక నెంబర్ వెనక్కి వచ్చైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి, ఇలా మార్క్ చేయండి. ఇప్పుడు పఫ్ పెట్టాలి. 3 ఇంచులు పైకి పెడుతున్నాను చూడండి, ఇటు కూడా 3 ఇంచులు మార్క్ చేయండి. ఓకేనా? ఒక బాక్స్ లాగా కొట్టేసేయండి. చూడండి, ఇలా బాక్స్ కొట్టేసేయండి. దీనిలో ఇట్లా రౌండ్ ఇచ్చేయండి. ఓకేనా? దీనికి ఇలా రౌండ్ ఇవ్వాలి. స్కేల్ ఇలా పెట్టడం రావాలి. ఓకేనా? ఇది పఫ్ హ్యాండ్, ఇది నార్మల్ ఎల్బో హ్యాండ్, ఇది పఫ్ హ్యాండ్, అంతే. ఇలా 3.5 ఇంచుల పైకి, ఇలా 2.5 ఇంచులు ఇలా పెట్టేసి ఇట్లా డ్రా చేస్తే ఇది కృష్ణమ్మకుండ హ్యాండ్. ఓకేనా? ఇలా దీని మీదే కట్ చేసేయండి. ఒకసారి చూడండి, లోపల లేయర్ కొంచెం తక్కువగా ఉంది. ఓకేనా? ఒకసారి అడ్జస్ట్ చేసి మళ్ళీ కట్ చేయండి. ఇలా కట్ చేసేయండి. ఓకేనా? దీనికి లోతు తీయొచ్చు, నేను తర్వాత తీస్తాను. ఓకేనా? ఇట్లా హ్యాండ్ మోడల్ ఏదన్నా పెట్టినప్పుడు స్టిచ్ చేసేటప్పుడు తీసుకుంటానండి. ఓకే, ఇది ఇప్పుడు కాట్ పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్రిల్ పెట్టేసేయండి. ఓకేనా? ఇది హ్యాండ్, పఫ్ హ్యాండ్. ఇప్పుడు ఇంటూ మార్క్ కూడా పెట్టేసేయండి. లోపల ఇంటూ మార్క్ పెట్టేస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది, ఇది రాంగ్ సైడ్, ఇది రాంగ్ సైడ్ అని. ఓకేనా? ఇప్పుడు ప్రిన్సెస్ కట్ క్లోజ్ మన వైపుకు ఉండాలి. చూడండి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. ఇలా వేయండి. బ్యాక్ పార్ట్ తీసుకోండి. చూడండి, ఇలా వేయండి. ఇప్పుడు పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి పావించు ఉంచాం కదా, అది బయటికి పెట్టేసేయండి. ఓకే, ఇలా పెట్టేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి. అంటే జాగ్రత్తని షోల్డర్ అంటున్నారు. షోల్డర్ జాగ్రత్తని అంటే మనం వేసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా వేసామా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఓకేనా? చూడండి, 2.5 ఇంచులు ఉంది. మన ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ 2.5 ఇంచులే కదా పెట్టింది, పావించి బయటికి పెట్టేసాం కదా, ఇలా చూసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6.25 అలా సరిపోతుంది. ఓకేనా? ప్రిన్సెస్ కట్ కాబట్టి ఒక పావు ఇంచు పైకే పెట్టండి. మామూలు నెక్ అయితే 6.5 కూడా పెట్టుకోవచ్చు. ఓకే, 6.25 పెట్టండి. ఓకే, ఇప్పుడు రౌండ్ తీసేయండి. ఇప్పుడు స్క్వేర్ నెక్ అంటే ఇట్లాగే అనమాట, పైకే పెట్టాలి. స్టార్ కానీ వీ నెక్ కానీ అంటే ఇంకో హాఫ్ ఇంచ్ దించుకోవచ్చు మనం. ఓకేనా? ఇలా పెట్టేసి యాస్టీజ్గా ఇలా మార్క్ చేసేయండి. ఇప్పుడు సైడ్కి 1 ఇంచ్ ఎక్కువ ఉంచండి మనం. ఓకేనా? ఇలా వేయండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కట్ చేయండి.
ఒకవేళ షోల్డర్ జారుతున్నాయి అంటే ఇలాగనమాట, ఒక పావు ఇంచి ఇలా మార్క్ చేసుకోవాలి మనం. చూడండి కదులుతుంది అనుకుంటే మనం చూడండి ఒకసారి చెక్ చేసుకోండి ఎప్పుడైనా కానీ. ఇలా ఉంది 2.5. ఓకేనా, సరిపోయింది. ఇప్పుడు తిప్పి నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్కి కట్ చేయకండి, ఓకేనా. కింద కూడా సరిపోతుంది. ఇప్పుడు కింద సరిపోతుంది. యాస్టీజ్కి ఇది ఎలా ఉందో అలా లైన్ కొట్టేసి తీసేయండి. ఓకేనా, ఇలా లైన్ డ్రా చేసేసి తీసేయండి. చంకలో వీల్ మార్క్ చేయండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి కదా, వీల్ మార్క్ చేస్తే ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ నెక్ కూడా తీసేద్దాం. ఓకే, ఇలా ఫ్రంట్ నెక్ కూడా తీసేయండి. ఓకేనా, ఇలా తీసేయండి. ఓకే, ఇప్పుడు చూడండి చెస్ట్ 9.25 ఒక పార్ట్ అంటే 9.25 అంటే ఎంత, 37 కాబట్టి 9.25, దానికి ఒక 1 ఇంచ్ కలపండి అంటే 10.25 మార్క్ చేయండి. 37 అంటే పావు తక్కువ 4. ఓకేనా, పావు తక్కువ 4 మార్క్ చేయండి. ఇక్కడ మార్క్ చేయండి, ప్లస్ సింబల్ రావాలి. ఇదిగో ఇక్కడ నుంచి 10.25 రావాలి, ఇటు నుంచి 4 పావు తక్కువ 4 4 పెట్టేసేయండి. ఓకేనా, మనం పావు తక్కువ 4 ఎందుకు అంటున్నానంటే ఉక్సులు పట్టి కాజా పట్టి లేదు కాబట్టి పావు తక్కువ 4. ఇదే మీరు ఫ్రంట్ ఓపెన్ అనుకుంటే పావు ఇంచు ఉంటుంది, అక్కడ గుర్తు పెట్టుకోండి. ఓకేనా, అందుకే నేను పావు తక్కువ 4 పెడుతున్నాను. ఇక్కడ నా 3.25 పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి. ఇటు 2.5 పెట్టండి. ఓకేనా, ఈ సైజుకి ఇక్కడ నుంచి పైకి ఒక 2.5 మార్క్ చేయండి. ఓకేనా, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేయండి. ఇప్పుడు చంకలో మనం పెట్టాం కదా, వీల్ మార్క్ చేసాం కదా, అక్కడికి డ్రా చేయండి ఇట్లా స్కేల్ పెట్టేసి. ఓకేనా, ఇప్పుడు ఇది ఇలా షేప్ తీసేయండి. ఓకే, ఇదండి ఫ్రంట్ పార్ట్లో డాట్ వేసుకుంటే అందంగా ఉంటుంది. ఇక్కడ డాట్ వేయండి, 2.25 ఇంచులు అలా వేసేయండి. ఓకే, ఇదండి. ఓకేనా, ఇప్పుడు ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. మనము ఇది వేసినప్పుడు, ఇది సైడ్ జాయింట్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా తీసేయండి మెల్లగా. ఓకేనా, ఒకసారి నడుము వచ్చేసరికి 8 కదా, ఒక పార్ట్ 32 అంటే 8 సరిపోయిందా లేదా చెక్ చేద్దాం. అంటే పావు తక్కువ 3 ఉంది. ఈ పావు తక్కువ 3ని ఇక్కడ పెట్టండి. ఓకేనా, 8 అంటే చూడండి ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా 1.5 ఖర్చు ఉండాలి, అంటే సరిపోవట్లేదు. ఒక్క హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయండి. ఓకేనా, ఇది ఒకవేళ సరిపోకపోతే ఇలా మార్క్ చేసుకోవాలి, ఎక్కువైతే లోపలికి మార్క్ చేయాలన్నమాట. ఓకేనా, ఇక్కడ హాఫ్ ఇంచి లోతు తీయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు ఎలా తీయాలి, ఇలా తీసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు ఇలా తీసేయండి. ఓకే, మార్కింగ్ మీదే కట్ చేసేద్దాం.
ఇలా కట్ చేసేయండి. ఓకేనా? ఈ చంకలో లోతు తీసేయాలి. ఇలా చంకలో లోతు తీసేసుకుని, ఓకేనా? ఇదండి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఇది చూడండి, ఇంటూ మార్క్ చేసేయండి రాంగ్ సైడ్ అని. ఓకేనా? ఇదండి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. ఓకే, ఇట్లా వస్తుంది. మనం డాట్ వేసినప్పుడు నీట్గా ఉండాలంటే మనం వీల్ మార్క్ చేసుకున్నామంటే డాట్ వేయడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇలా వీల్ మార్క్ చేసేయండి. Thank you for watching.